టాలీవుడ్ ఎదుగుదలను, మన హీరోల క్రేజ్ను బాలీవుడ్ తట్టుకోలేకపోతోందా? పాన్ ఇండియన్ సినిమాల టైంలో ఇంకా సౌత్ నార్త్ ఏంటి అనుకోవచ్చు. కానీ ఉత్తరాది నటుల మాటలు చూస్తుంటే ఇదే అనిపిస్తుంది మరి. తాజాగా ప్రభాస్ పై అర్షద్ వర్షి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అసలు వాళ్ళకెందుకంత కడుపు మంట? ఇదే వాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
కరోనా తరువాత నార్త్పై సౌత్ డామినేషన్ స్టార్ట్ అయిపోయింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే టాలీవుడ్ దండయాత్ర నడుస్తోందిప్పుడు. ఖాన్స్ కంటే ఎక్కువగా మన ప్రభాస్, ఎన్టీఆర్, చరణ్, బన్నీ సినిమాలు చూడ్డానికే నార్త్ ఆడియన్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదే అక్కడి నటులు జీర్ణించుకోలేకపోతున్నారు. తాజాగా ప్రభాస్ జోకర్ అంటూ అర్షద్ వార్షి చేసిన కమెంట్స్ తెగ వైరల్ అయిపోతున్నాయి. విన్నారా? కల్కి సినిమాలో ప్రభాస్ తనకి జోకర్లా కనిపించారని అమితాబ్ బచ్చన్ మాత్రం అద్భుతం అంటూ పొగిడేశారు అర్షద్ వార్షి. ఒక సినిమా నచ్చలేదని చెప్పే ఫ్రీడమ్ అందరికీ ఉంటుంది. కానీ చెప్పే విధానం అంటూ ఒకటుంటుంది కదా. అర్షద్ వార్షి అక్కడే నోరు జారారు. ప్రభాస్ని జోకర్ అని ఫ్యాన్స్ దృష్టిలో విలన్ అయిపోయారు. మన హీరోలపై బాలీవుడ్ నటులు ఇలా నోరు జారడం ఇది కొత్తేం కాదు. ఆ మధ్య ట్రిపుల్ ఆర్ పై నసీరుద్దీన్ షా సైతం ఇదే అన్నారు. తనకు మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ బాగా నచ్చిందని, కానీ ట్రిపుల్ ఆర్ మాత్రం పూర్తిగా చూడలేకపోయానంటూ కమెంట్ చేశారు. రాజమౌళి సినిమా తనకు అస్సలు నచ్చలేదంటూ విమర్శల పాలయ్యారు నజీరుద్దీన్. హీరోలనే కాదు, సౌత్ దర్శకుల క్రేజ్ని కూడా వీళ్లు తట్టుకోలేకపోతున్నారు. ఆ మధ్య సందీప్ వంగ యానిమల్ సినిమాపై ఆమిర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావ్ పరోక్షంగా కమెంట్ చేశారు. మహిళలపై జరిగే దాడుల్ని ప్రోత్సహించే విధంగా ఈ సినిమా ఉంది అంటూ సెటైర్లు వేశారు. వీళ్లే కాదు, చాలా మంది సౌత్ టెక్నీషియన్స్ హీరోలపై నోరు జారుతూనే ఉన్నారు.